తెలంగాణలో ఉన్న కరీంనగర్ kondagattu Anjaneya స్వామి మీద ఆయన నాకు పునర్జన్మనిచ్చిన వ్యక్తి. అక్కడ దర్శనానికి వెళ్తే వారు అడిగింది నాకు, అక్కడ ఉన్న భక్తులు కానీ ఆలయ నిర్వాహ అందరూ అడిగింది, ఆంజనేయ స్వామి ఆలయంలో భక్తుల సౌకర్యార్థం 2,000 మందికి సరిపడా దీక్ష విరమణ మండపం కావాలి, అక్కడ దీక్ష విరమించి tirupathi దర్శనానికి వెళ్తారు, మీరు కొంత సహకారం ఇవ్వండి అంటే చాలా వెంటనే తీసుకున్నాను. దానికి వచ్చిన తర్వాత దాన్ని పర్స్యూ చేసిన తర్వాత గత 2 రోజుల క్రితం 96 గదుల సత్రం నిర్మాణానికి 35 కోట్ల 19 లక్షల వ్యయంతో ttd board ఆమోదం తెలిపింది. దీనికి గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, ttd chairman Shri BR Naidu గారికి, పాలక మండలి సభ్యులకి, అధికారులకి, అలాగే TTD executive officer Shri Anil Kumar Singhal గారికి, అడిషనల్ ఈవో శ్రీ వెంకయ్య చౌదరి గారికి, జాయింట్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ శ్రీ వీరబ్రహ్మం గారికి, అలాగే ప్రతి ఈ ప్రాసెస్లో ఉన్న నిలబడే ttd board సభ్యులందరికీ, ప్రతి ఒక్కరికి, పాలనా మండలందరికీ పేరు పేరున నా మనస్ఫూర్తిగా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకున్నాను.